నమ్మదగిన యేసు నామములో శుభములు పలుకుతూ ఇటు బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలు తెలుపుకుంటూ మరి ఆశ్రిత పురాలు అది క్రీస్తుకే సాదృశ్యం కనుక ఆ విషయాలు చెప్పుకోవాలని ఆశిస్తున్నానండి. అయితే మరికొన్ని ఆత్మీయ జీవిత సత్యాల్లో వ్యక్తిత్వము లేని వాళ్ళ మాటల్ని, మానవత్వం లేని వాళ్ళ ప్రేమను, స్థిరత్వం లేని వారి సలహాలను ఎప్పుడు కూడా నమ్ముకోకూడదు. నమ్మదగిన క్రీస్తుని ఆశ్రయించాలి. మరి బంధాలు నిలవాలంటే క్షమించే గుణం, బంధుత్వాలు నిలవాలంటే గౌరవించే గుణం, ప్రేమ నిలవాలంటే నమ్మకం, నలుగురితో కలిసి ఉండాలంటే మంచి చిరునవ్వుతో ఆప్యాయత, ఇలా ఇలా బంధాన్ని మనం ఎప్పుడు కూడా విశ్వాసంగా కాపాడుకోవాలి. ప్రతి బంధంలో కొన్ని పొరపాట్లు సహజం. వాటిని క్షమించగలిగే హృదయం ఉంటేనే బంధం చిరస్థాయిగా ఉంటాయి. బంధం అనేది ఒక మొక్క లాంటిది. దాని ప్రేమతో నీరు పోసి మాత్రమే అది పెరుగుతుంది. నిర్లక్ష్యం చేస్తే క్రమంగా చనిపోతుంది. మరి విశ్వాసం కూడా అలాగే కాపాడుకోవాలి. మరి అనవసరమైన వస్తువులను మన ఇంటి బరువు అని మనం అనుకుంటాం కదా, అది అనవసరమైన ఆలోచనలు కూడా మన మనసుకు రానివ్వకూడదు. మనం చేసే పని గురించి మన అంతరాత్మ సమాధానం చెప్పుకోగలిగితే చాలు. అందరికీ నచ్చేటట్టు చేయాలంటే మనకు కుదరదు. అసాధ్యాన్ని సుసాధ్యం చేయాలంటే దేవుని యొక్క వాగ్దానం ఆశ్రయించాలి, సహనంతో స్నేహం చేయాలి. అంతేకాని ఆవేశంతో మనం జీవించకూడదు. సాధించలేనేమో అన్న భయం ఉంచుకోకూడదు. మన జీవితాలు మరి సురక్షితంగా ఉండాలంటే కొన్ని కొన్ని అనుభవాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. మూడు మూడు విషయాలు గమనించుకుంటే నోటితో పలికిన మాట, సమయము, ఎదుర్కొనే అవకాశాలు మళ్ళీ తిరిగి రావు. స్థిరం కానివి కూడా ఉన్నాయి. భవిష్యత్తు, విజయాలు, కలలు అవి తిరిగి రావు. స్థిరము కాదవి, ఎక్కువ విలువ గలవి. మరి ప్రేమ, కుటుంబము, స్నేహితులు, త్రిత్వమైన దేవుడు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ, మనం ఎప్పుడు కూడా దాటిని నమ్మాలి, ఆశ్రయ ఆశ్రయించాలి. మన జీవితంలో నాశనం చేసే మూడు: కోపము, గర్వము, క్షమించలేని స్థితి. మన వ్యక్తిత్వం స్థిరపరిచే మూడు: అంకిత భావము, నిజాయితీ మరి మనలో ఉండాలి. మరి స్థిరపరిచేయి. మరి వదులుకోలేని విషయాలు కొన్ని ఉంటాయి. నిరీక్షణ, శాంతి మరియు సమాధానాన్ని మనం దూరం చేసుకోవాలి. నిజాయితీని మనం ఎప్పుడు మనం దగ్గర ఉంచుకోవాలి. మరి ఈ విధంగా మన జీవితాన్ని ఒక ఆయన సరదాగా ఒక మాట చెప్పారు ఏంటంటే, ఉదయాన్నే అల్పాహారంగా తీసుకోవడానికి ఒక ప్లేటు ప్రేమ, ఒక గిన్నె నిండా శాంతి, ఒక స్పూను నిరీక్షణ, ఒక గరిట శ్రద్ధ, ఒక గ్లాసు నిండా ప్రార్థన. మన క్రీస్తు మన తలుపులన్నీ మిళితం కావాలట. ఇవి చాలా విలువైనవి. ఈ మాటలు మనం ఎప్పుడు మనసులో ఉంచుకోవాలి. ఆయన చిత్తానికి లోబడి మనం జీవించడానికి ఎప్పుడూ ఆశపడాలి. అయితే ఈ దినాన్న మరి ఆశ్రిత పురాల గురించి మనం వివరంగా చెప్పుకుందాం. మరి యెహోషువ ఇరవైలో ఉంది ఈ మాట.
ఇశ్రాయేలీయులట భూభాగంలో ఆశ్రయపురాల గురించి మరి చాలా వివరంగా చెప్పాడు. ఆయన నాయకత్వంలో భూభాగాలు పంచాడు. ఆ క్రమంలో ఆయన ముందుగానే మోషేతో ఆయన చెప్పించాడు నిర్గమకాండంతో. కానీ యెహోషువ కాలంలో నెరవేరింది. ఆశ్రయపురాలు ఏర్పాటు చేశాడు. వాటి అవసరత ఏంటి, ఎవరి కొరకు ఏర్పాటు చేశాడో తెలుసుకుందాం. ఈ ఆరు ఆశ్రితపురాలు ఆరు అర్థాలు ఉన్నాయండి. దాని గురించి వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఆశ్రయపురానికి క్రీస్తు సాదృశ్యంగా ఉన్నాడు మనకి. ఆయనను మనం ఆశ్రయించటంలో ఔన్నత్యం మన స్పష్టంగా ఆశ్రితపుర తెలుసుకోవడంలో మనకు అర్థమవుతుందండి. మరి మనం భిన్నంగా ప్రవర్తిస్తే అపవిత్రం కలుగుతుంది కదా. దేవుని మాటలకు భిన్నంగా ఉండకూడదు. మనం నరహత్య చేసిన వ్యక్తి మన మధ్య ఉంటే ఆ దేశానికి అపవిత్రత. సంఖ్యాకాండం ముప్పై ఐదు ముప్పై మూడులో మీరు దేశంలో అపవిత్రపరచకూడదు. పదాజ్ఞల్లో మనం ఒకటి నరహత్య చేయరాదు ఉంది కదా. అయితే చిందించిన క్రీస్తు రక్తం వల్ల మనకు విముక్తి. మరి దేశం అపవిత్రపరచరాదు. ఒకవేళ ఎవరైనా చంపాడు అనుకోండి, మరి శిక్ష ద్వారా చంపబడిన వారి పట్ల ప్రాయశ్చిత్తం జరగాలని పదుకు పదని మళ్ళీ ఇంకొకటి చంపడానికి బయలుదేరతారు కదా. ఒకవేళ ప్రమాదవశాత్తు చనిపోతే వారికి ఆశ్రిత పురాలు మనకు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. సంఖ్యాకాండం ముప్పై ఐదు మరి ఒకడు చచ్చినట్లుగా ఇనుప ఆయుధంతో కొడితే అతను నరహంతకుడు అవుతాడు. పద్దెనిమిది వచనంలో కర్రతో కాదు రాయితో కొడితే కూడా నరహంతకుడు అవుతాడు. ఒకడు ఏదన్నా ఒకడు పగబట్టి పొంచి ఉండి వైరంతో చేత్తో కొడితే కూడా నరహంతకుడు అవుతాడు. ఉద్దేశపూర్వకంగా చేస్తే వాడు పూర్తిగా నరహంతకుడు. అలా కాకుండా పొరపాటున ఏదన్నా సరే విసిరి విసిరివేయబడి చనిపోతే వాడు మరి వాళ్ళ బంధువులు వచ్చి వాడిని చంపడానికి అవకాశం ఉంటుంది కాబట్టి తనకు ఆశ్రయం కావాలి కాబట్టి అట్టి వారి కోసం భద్రత కోసం ఆశ్రయపురాలు ఏర్పరచాలని దేవుడికి ఎంత మంచి సంకల్పం ఉందండి. ఎప్పటికి కూడా అన్యాయం అవ్వకూడదు, అమాయకుడుకు శిక్ష రాకూడదని దేవుడు చక్కటి పద్ధతి బైబిల్లో చెప్పాడండి. సంఖ్యాకాండం ముప్పై ఐదు ఇరవై రెండు ఇరవై నాలుగు వరకు తెలియక వాతే కొడితే వారిని చెప్పు తెలిస్తే కూడా న్యాయం చేయడానికి దేవుడు ప్రత్యేకతగా రాయ వాళ్ళ ఆశ్రయపురాలకు వెళ్ళిన తర్వాత అక్కడ యాజకులతో పరిస్థితి అంతా చెప్పాలి, పెద్దలందరూ విచారణ చేయాలి. ఇతను నిజంగానే అన్యాయంగానే మరి భయపడుతున్నాడు అని చెప్పి ఆ స్థానం ఇవ్వాలి. ఆ ప్రధాన యాజకుడు చనిపోయే వరకు అక్కడే ఉండటానికి తనకి హక్కు ఉంటుంది అన్నమాట. తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు. అలా వెళితే మాత్రం ఎవరన్నా అతను చంపొచ్చు అన్నమాట. ఆ రకంగా దేవుడు న్యాయం తీర్చాడు. అయితే లేవీలు భూభాగమును లేవీలకి ఇచ్చినప్పుడు యోర్దానికి పడమరలో మూడు భాగాలు, మరి తూర్పులో మూడు భాగాలు వాళ్ళకి ఇచ్చారండి. అది దగ్గర దగ్గరగానే ఇచ్చాడు. ఎందుకంటే వాళ్ళు పరిగెత్తేటప్పుడు ఎక్కడ పట్టుపడిపోతారేమోనని దేవుడు చాలా స్పష్టంగా చక్కని స్థలాలు లేవీయులకి ఇచ్చిన స్థలాల్ని వీళ్ళ కోసం పెట్టాడండి. ఒకటి యూదాలో, హెబ్రే హెబ్రోన్లో, ఎఫ్రాయిములో, ఈ మూడు భాగ ప్రాంతాల్లో ఇచ్చారండి. ఆ రకంగా తూర్పున మూడు, మరి పడమట మూడు కూడా ఇవ్వడానికి చాలా ఇష్టంగా మరి దేవుడు సిద్ధపరిచాడు. నా మరి ఎవరన్నా సరే ఆశ్రితపుర అవసరం కావాలి. తెలియక హత్య చేసి పారిపోతే మరి ద్వితీయోపదేశకాండం పంతొమ్మిది పదిలో నిర్దోషులు ప్రాణం పోకూడదు, మరి నిర్దోషి ప్రాణం తీయకూడదు. పది మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు, కానీ ఒక నిర్దోషి మాత్రం శిక్ష పడకూడదు. ఆహాబు యెజెబెలు భయంకరమైన హింసలు పెట్టారు కదా, ఎంత భయంకరంగా చనిపోయారో మనం చూస్తున్నాం. కానీ ఎవరు నీచంగా ప్రవర్తిస్తే దేవుడు తప్ప తప్పక ప్రతిఫలం ఇస్తాడు. దేవుని బిడ్డల్ని బాధిస్తే తప్పకుండా ప్రతిఫలం ఇస్తాడు. మరి యెహోషువ ఇరవైలో ఒకటి మూడు నుంచి మీ ఇశ్రాయేల్లో ఒకడు పొరపాటుగా చంపితే వాడి మరి చంపబడిన వాడు మరి వారి కొరకు బంధువులందరూ వాళ్ళని వెంటబడి చంపకుండా మరి తను అమాయకంగా చేసిన పనికి ఆశ్రితపురానికి ఆశ్రయిస్తే అతనికి భద్రత లభిస్తుంది. మరి ఆశ్రయపురములు దేవుని భద్రతగా స్థలాలు కాబట్టి మరి దేవు మనకి ఆశ్రయము దుర్గమైన క్రీస్తు ఈ ఆశ్రితపురానికి సాదృశ్యంగా ఉంటారండి. మరి ఈ దేవుడే మనకు ఆశ్రయము దుర్గము. కీర్తన అరవై రెండు ఏడులో నా ఆశ్రయము దుర్గమై ఉన్నాడు, ఆయనే నా బలము. గతంలో ఇశ్రాయేలుకు ఆరు ఆశ్రయపురాలు ఇచ్చాడు. వాటి యొక్క ఆంతర్యం ఏంటి అని ఆలోచిస్తే మరి కేదేశు, షెకెము, హెబ్రోను అదేమో పడమరలో ఉన్నాయి. తూర్పున బెసెరు, రామోతు, గోలాము. ఇది మనం కడద పెట్టుకుందాం. అయితే అది కనాన్లో మూడు, యూదాలో మూడు ఉన్నాయండి. పొరపాటుగా నరహత్యగా చేసిన వాడు ఆ మరి దాక్కోవాలి. అప్పుడు వెలుపల భద్రత ఉండదు కాబట్టి ఆశ్రిత పొలం చేసి చెప్పుకోవాలి. అక్కడ నఫ్తాలి మన్యంలో కాదేశ్ ఉంది. అదంటే మొదటి దానికి కా కేదేశు అంటే పరిశుద్ధత. దేవునికి క్రీస్తుకి అది పరిశుద్ధత సూచిస్తుందండి. అది హెబ్రీ పదంలో పరిశుద్ధత. అది క్రీస్తు పరిశుద్ధుడు, పాపం లేనివాడు, పాపరహితుడు. అక్కడ మనం ఆశ్రయిస్తాం. అనేక మతాల వర్గాలు ఉంటాయి. మరి మన నజరేయుడే మనకి క్రీస్తు, ఆ నజరేయుడైన క్రీస్తు మాత్రమే అతి పరిశుద్ధుడు కనుక లేవికాండంలో ఏమంటాడు, నేను పరిశుద్ధులను, మీరు కూడా పరిశుద్ధులే ఉండడు అని చెప్తాడు. కాబట్టి మొదటి ఆశ్రయపురము అది పరిశుద్ధతకు చూపిస్తుందండి. అది క్రీస్తుకు కూడా సూచిస్తుంది. మన పరిశుద్ధతలో కాపుదల ఉంటుంది. హెబ్రీ పన్నెండు నాలుగులో పరిశుద్ధత లేకుండా ఎవ్వరూ దేవుని చూడలేదు. యేసు రక్తంలో కడగబడిన వారికి భద్రత ఉంది. రెండవది శకెం. శకెం అంటే భుజము, భారం అంటే భారం మోసే స్థలము. క్రీస్తు భారము భరించుటకే వచ్చారు. భారమైన సిలువను మోసాడు. ప్రపంచంలో మరి అందరి యొక్క పాపాల కోసం, ప్రపంచంలో అందరి పాపాల కోసం ఆయన భుజం మీద మరి రాజ్యభారం ఉంది. ఆయన మన పాపాలన్నీ భరించాడు. మన భారాలన్నీ ఆయనతో మోపబడ్డాయి. శోధనలు, ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా ఆయన భుజంపై మోసాడు. సామెతలు పదహారు మూడులో మన పనుల భారము ఆయన మీద వేయమన్నాడు. మరి ఒకసారట రెండు గాడిదలు ప్రయాణం చేస్తూ ఒక దాని మీద ఉప్పు ఉందంట, ఒక దాని మీద ఏమో బట్టలు ఉన్నాయంట. అవి నది గుండా పోవాల్సి వస్తే ఆ ఉప్పు అంతానేమో ఒక గాడిద దగ్గర కరిగిపోయిందట, తేలిగ్గా బయటకు వచ్చాడు. ఇంకొకటి దగ్గర బట్టలకు తడిచిపోయి ఇంకా బరువు ఎక్కువైందట. అది మన జీవితాల్లో మనం మోసేటువంటి భారాల్లో మనం తేలిగ్గా అవడానికే ప్రభు మనకు చూస్తాడు. మనకు తగిన భారాలను మనకిస్తాడు. మనకు తగిన దానికంటే ఎక్కువ మనకి ఇవ్వడు. కాబట్టి ఆయన భారాన్ని భరించేవాడు, ఆయన మీద ఆధారపడటం నేర్చుకోవాలి. ఆ భారం భరించేవాడు. దా మూడవది హెబ్రోను, చాలా మంచి మాట. సహవాసము యూదావారి మన్యంలో ఉందది. ఒకటో యోహాను ఒకటి మూడులో మన సహవాసము తండ్రి కుమారుడైన యేసుతో ఉంది. మన మానవులు నిర్మాణం చేశాడు దేవుడు, మానవ రూపంగా వచ్చి మనతో సహవాసం చేయడానికి ఇష్టపడ్డాడు. మరి ఈ రోజుల్లో టీవీలతో సెల్ ఫోన్తో సహవాసం చేస్తున్నామా? విశ్వాస క్రీస్తుతో సహవాసం చేయడానికి సమయం వెచ్చించాలి. మన స్నేహితులను పిలిచాడు మనల్ని, మన స్నేహితుడిగా మనకు సన్నిహితుడిగా ఉన్నాడు. అబ్రహాం దేవునితో చక్కగా మాట్లాడి తర్వాత ఇంటికి వెళ్ళాడట. అంటే ఎంత చక్కగా మనిషితో మనిషి మాట్లాడినట్టుగా దేవునితో సహవాసంగా చేశాడు కాబట్టే మంచి స్నేహితుడు అన్నాడు. ముఖాముఖిగా మాట్లాడాడు. దేవునితో సహవాసం కలిగి ఉంటే తృప్తి, ఆనందము, శాంతి కూడా మనకు లభిస్తుంది. మనల్ని మరి మన సమస్యలు కూడా కొన్నిసార్లు మరి బాధలతో ఉంటాం, కానీ దేవుడు మనల్ని స్నేహితులను పిలిచేటువంటి సహవాసంలో ఉన్నాం కాబట్టి మరి మనం దేవుని దగ్గర స్వతంత్రంగా మనం మనసు విప్పి చెప్పుకుని ఆయన మొరలు ఆలకించే దేవుడు కనుక, దేవుడు కాక జనులు ధన్యులు కనుక మనకి నిజంగా మన పాస్టర్ గారులు మనందరి కోసం కన్నీటితో ప్రార్థించే వారిగా ఉన్నారా? మన పేర్లను తెలుసుకున్న వారిగా ఉన్నారా? మన సమస్యలు గ్రహించే వారిగా ఉన్నారా? అటువంటి సహవాసమే మనం కోరుకోవాలి. అటువంటి సంఘంలోనే మనం సభ్యులుగా ఉండి ఆత్మీయంగా బలం పొందాలి. తర్వాత బెసెరు. బెసెరు అంటే బలము, దుర్గము. అది బెన్యామీను గోత్రంలో ఉంది. రెండో కొరింథీ పన్నెండు పదిలో నేను ఎప్పుడు బలహీనుడినో అప్పుడే బలవంతుడు అని చెప్పాడు పౌలు. కృప, దేవుని కృప నాతో ఉంది, ఆయన బలము నా బలమని ఆశ్రయం అని చెప్పుకున్నాడు. దావీదు కూడా కీర్తనలు ఇరవై ఏడు ఒకటిలో నా బలమైన దేవుని గానము చేయుడు అన్నాడు, నా బలమైన దుర్గం ఆయనే అన్నాడు. మరి సామెతలు పద్దెనిమిది పదిలో ఆయన నామం బలమైన దుర్గము, నీతిమంతుడు పరిగెత్తి వెళ్తాడు అన్నాడు. అక్కడ ఎన్నో రకాల భయాలు మనకున్నప్పుడు ఆయన ఆశ్రయించేటువంటి బలమైన దుర్గం ఆయన, అది బెసెరగా ఉంటుంది మనకి. ఐదవది రామోతు, మహోన్నతిని ఎత్తైన స్థలము, ఉన్నతులు మహోన్నతుడు దేవుడు మనకి. దేవుడు పక్షిరాజు వంటి వాడు. అన్ని లక్షణాలు ఆయన క్రీస్తులో ఉన్నాయి. ద్వితీయోపదేశం ముప్పై రెండు పదకొండు నుంచి ఉన్నప్పుడు ఉన్నత ఆలోచన కలిగి ఉన్నత స్థలములో నివసించే ఆ వారి వలె మనల్ని కూడా అటువంటి అనుభవంలోకి రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎత్తైన స్థలంలో ఉండే ఆయనే మన క్రీస్తు.
ఆరవది గోలాను. గోలాన్ అంటే రౌండ్, అది ఆది అంతము రెండు కలిసిపోయి ఉంటాయి కదా. ప్రభు మనకి ఆది అంతమై ఉన్నాడు. అది మనష్షే గోత్రంలో ఉంది. ఆశ్రయపురాలు క్రీస్తే, ఆశ్రయ దుర్గము, పరిశుద్ధత గల క్రీస్తు, భారము మోసేవాడు, సహవాసం చేసే అనుభవం గలవాడు, మరి ప్రాణదుర్గంగా ఉన్నాడు, ఉన్నతంగా నిలబెట్టగలిగిన వాడు, ఉన్నతంగా నిలిచిన వాడు, మొదటివాడు కడపటివాడు మన క్రీస్తు. ఆయనే మా ఆశ్రయ స్థలము. ఆయన మన సహకారి, సర్వాధికారి, పరమోపకారి, ఆపత్కాలంలో సహాయకుడు, దుర్గంగా కేడంగా ఉన్నాడు. ఆనుకుని ఆ మరి ఆశ్రయించినప్పుడు ఆదరించేవాడు, ప్రేమ చూపించేవాడుగా మనకున్నాడు. కాబట్టి మరి ఇంకొక ఆయన కూడా ఇదే ఆశ్రయపురం గురించి చెప్పిన అనుభవాలను కూడా నేను సేకరించానండి, అది కూడా చెప్తాను. మరి అక్కడ సమయంలో తెలుసుకోవాల్సినటువంటి ఆశ్రయపురాలు మనకు చాలా అవసరం. యెహోషువ ఇరవై తొమ్మిదిలో తొమ్మిది వచనాలే ఉన్నాయి. అది ప్రమాదం వస్తూ ఉన్నటువంటి వారికి ఆశ్రయపురాలు సిద్ధపరిచాడు. ఎక్కడెక్కడ ఉన్నాయో ఈ రెఫరెన్సెస్ కూడా మీరు ధ్యానించుకుందాం. సంఖ్యాకాండము ముప్పై ఐదు ఆరు నుంచి ముప్పై ఒకటి వరకు, మళ్ళీ ద్వితీయోపదేశ కాండము నాలుగు నలభై ఒకటి నుంచి నలభై మూడు, పంతొమ్మిదో అధ్యాయము ఒకటి నుంచి పది వరకు, యెహోషువ ఇరవై ఒకటి నుంచి తొమ్మిది వరకు, మూడు ప్రాంతాల్లో ఈ ఆశ్రయపురాల గురించి చాలా స్పష్టంగా చెప్పబడింది. చాలా బాధ్యతగా ఇది నేర్చుకోవాల్సిన అవసరం మనకుంది. ఎందుకంటే క్రీస్తు మన ఆశ్రయపురం, మనం ఆలోచించుకోవాలి. మరి కెదెషు, షెకెము, హెబ్రోను, బెసెరు, రామోతు, గిలాను అని గొలాను అని చెప్పుకున్నాం కదా. అయితే బెరయ సంఘస్థులు మరి ఒక వాక్యం చెప్పే కానీ మరి పౌలు కానీ ఎవరు కానీ మళ్ళీ ఇంటికెళ్ళి మళ్ళీ వాక్యం అంతా తరచి చూసి అది కరెక్టా కాదా గమనించుకునేవారట. మనం కూడా గమనించుకుని నేర్చుకోవాల్సిన వారంగా ఉన్నాం. తర్వాత ఆరు ఆశ్రయపురాలు సదృశ్యం, ప్రమాదంలో ఉన్న వారు సురక్షితంగా ఉండటానికి ఆశ్రయపురాలు దేవుడు ఏర్పరిచాడు. అది దేవుని యొక్క సంకల్పం అండి. దేవుడే ఈ ప్లాన్ ఇచ్చాడు కాబట్టి మనం తెలుసుకోవాలి. ఇది మోషే చెప్పాడు నిర్గమకాండంలో, కానీ మనం యెహోషువ ఇంప్లిమెంట్ చేశాడు. అది అది నెరవే నెరవేర్చి వాళ్ళకి స్థలాలు ఇచ్చాడు అనమాట. తర్వాత దేవుడు మనకి దేవుడు కాగల జనులు ధన్యులు, యెహోవా దేవుడు తమకు దేవుడు కాగల ధన్యులు, మనకి ఆశ్రయం అనేటువంటి క్రీస్తు మనకున్నాడు. ద్వితీయోపదేశకాండం పన్నెండు పంతొమ్మిదిలో మరి త్రోవ సిద్ధం చేశాడు. వారు ఎక్కడ ఏ ప్రాంతంలో ఉండాలి, ఎక్కడ ఏ దారి ఉంది అని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆశ్రయం ఆశ్రయించటం కూడా మన బాధ్యత ఉండాలి. పొరపాటుగా ఒకవేళ ఒక స్నేహితుడికి ఒక గొడ్డలు ఇచ్చాడు అనుకోండి, ఇద్దరు కలిసి కట్లు కొట్టడానికి వెళ్ళాక ఒక అది పిడి విరిగిపోయి ఆ స్నేహితుడి మీద పడి అతను చనిపోయాడు అనుకోండి, పాపం అది కావాలని చేయలేదు, పొరపాటుగా పడింది అని చనిపోయాడు. అప్పుడు అతను ఏం చేయాలి? ఆశ్రయపురం దగ్గరికి వెళ్ళి ఇలాగా నేను చంపింది, నేను కావాలని చేయలేదయ్యా, ఇలా పొరపాటు అయ్యింది అని చెప్తే అతనికి అది గమనించుకొని అప్పుడు ఆశ్రయపురంలో స్థానం ఇస్తాడు. మరి వాడు సొంతంగా ఇంటికి వెళ్ళకూడదు. మరి ప్రధాన యాజకుడు ఆశ్రయపురానికి ప్రధాన యాజకుడు క్రీస్తే కదా. ఆయన బ్రతికిన సజీవుడు కాబట్టి ఆయనకు ఆశ్రయం క్రీస్తు దగ్గరే ఉంటుంది. ఆ రకంగా ఆయన అక్కడే ఉండాలి. ఆయన చనిపోయేదాకా ఎక్కడికి వెళ్ళకూడదు. ఒకవేళ పారిపోతే వాళ్ళు ఎవరన్నా చంపొచ్చు, చంపినా సరే వాళ్ళకి ఏ శిక్ష ఉండదట. అంత రూల్స్ పెట్టి ప్రభువు బందోబస్తుగా ఆశ్రితపురాన్ని వారి రోజుల్లో వారికి ఉంచాడు. మనకు కూడా క్రీస్తు ఆశ్రయదుర్గంగా ఉన్నాడు. మరి అతని బంధువులు మరి ఏదన్నా చేసినా సరే పొరపాటు కాదని ఈ నియమాలన్నీ కూడా క్రీస్తు ఎంతగా దేవుడు ఆలోచించి చెప్పాడో మనకు పాత నిబంధన న్యాయాలన్నీ చాలా ఆశ్చర్యం కలిగిస్తాయండి. మరి సంఖ్యాకాండం ముప్పై ఐదు వారంలో పగబెట్టి చంపితే అతనికి ఆ స్థలం లేదు. మరి గొడ్డలి జారిపట్టం పొరపాటుని సూచిస్తున్నాం కదా, ఈ ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ కరెక్ట్ గా సరిపోద్ది. నిర్గమకాండంలో వాడు పారిపోయి దేవుని మరి ఆ రకంగా ఉంటే మాత్రం వాడు శిక్షార్హుడు అవుతాడు. కానీ దేవుని ఆశ్రయంగా ఉండిపోతే తనకు భద్రత ఉంటుంది. మరి క్రీస్తు ఏర్పాటు చేశాడు ఇది. తర్వాత క్రీస్తు ఆశ్రయపురంగానే మనకున్నాడు. ప్రమాదంలో ఉన్న వారికి భద్రత ఇచ్చేది. అసలు ఆశ్రయపురాలు ఎందుకున్నాయి? ప్రమాదంలో ఉండే వాళ్ళకి ఆశ్రయస్థానంగా మరి శత్రువులకు అప్పగించకుండా భద్రపరచడానికే ఇచ్చాడు. మరి తీర్పు కింద ఉన్న వారికి పరిగెత్తాలి, అక్కడ అక్కడ భద్రత ఉంది, అది ఆశ్రయపురం ఉంది. అజ్ఞాతిక్రమమే పాపం కదా. మన పాపంకు లోనైన వారమే కానీ మనం రక్షించబడటానికే క్రీస్తును ఆశ్రయించాలి. అదే ఆశ్రయస్థానము క్రీస్తే మనకి. ఆశ్రయపురాలు సమీపంగానే ఉన్నాయి. మరి మరి దూర దూరంగా ఉంటే శత్రువులు పట్టుబడిపోతారు. అందుకని భయంగా లేకుండా దగ్గర దగ్గరగానే ఉంచాడండి దేవుడు. ఆ స్థలాలన్నీ కూడా ఎంత చక్కగా ప్లాన్డ్గా పక్క పక్కనే పెట్టాడండి. ఆ తూర్పుగా ఉండేవాళ్ళు తూర్పుగా, పడమట ఉండేవారికి పడమటగా చక్కగా ఏర్పరిచాడు. ప్రభు ప్రణాళిక ఎంత గొప్పదో చూడండి. అది మనం ఆ నిర్ణయాలు చూస్తే దేవుడు ఎంత జ్ఞానం కలవాడు, ఒక్కొక్కళ్ళ భద్రత కోసం ఏం చేశాడో, మనకి నేడు క్రీస్తుతో మనకి ఎటువంటి భద్రత ఇచ్చాడో అది మనం కంపేర్ చేసుకుని దేవుని స్తుతించాలి, దేవుని ఆశ్రయించాలి. మరి మేలు కోసమే అది ఆశ్రయపురాలు చేశాడు. మనకు కూడా క్రీస్తులో దాచబడటానికే మేలు కొరకే మనకుంది. మరి దేశం యొక్క పవిత్రత కొరకే ఏర్పాటు చేయబడి ప్రతి అందరి యొక్క పాప క్షమాపణ కొరకే ఆ స్థలాలు ఏర్పరచబడ్డాయి. మరి ప్రత్యేకించుకొని ప్రతిష్ఠించాడు. క్రీస్తు కూడా ప్రతిష్ఠించబడిన మరి గొప్ప ప్రధాన యాజకుడుగా మన మధ్య ఉన్నాడు. మనకి మరి కేదేశ్ అంటే అనుకున్నాం కదా పరిశుద్ధత, క్రీస్తే పరిశుద్ధుడు, పది వేల మందిలో గుర్తించదగిన వాడు అని పదే పదే రెండవ భక్తుడు కూడా అదే మాటలు చెప్పాడు. అదే రకంగా పరిశుద్ధతలో సాటి లేదు, ఏ కపటం లేదు. పాపులను రక్షించడానికి ఆయన మనకి మన కోసం దేవుని దగ్గర ఉండేటువంటి భాగ్యాన్ని వదులుకుని మన దగ్గరికి వచ్చి మన పాపంలో పాలువారై క్రీస్తుతో మనకు బంధం కలిగించడానికే మనకు ప్రభు వచ్చాడు. ఆయన ఇద్దరు పరిశుద్ధులే, మనం పవిత్రంగా ఉండాలని కోరుకుని ఆయన రక్తంతో మనం పవిత్రం చేస్తున్నాడు. మరి ఏ పాపము మరి వెంటాడుతుందో అప్పుడు కాదేశుకెళ్ళి పవిత్రపరచబడదాం. శకెము భుజము, ఆయన భుజము తప్పని కుమారుడు గొర్రె తప్పిపోతే రెండు భుజాల మీద మోస్తాడట.
మరి మన భారాలు ఒక భుజం మీద మోస్తే ఆయన రెండు భుజాల మీద గొర్రెలు మోసినట్టుగా మనల్ని భరించే దేవుడు. ఇంకో చక్కటి మాట ఉంది కీర్తనలు అరవై ఎనిమిది పంతొమ్మిదిలో, అనుదినము మన భారంలో భరిస్తున్నాడు. మనకి ఎన్నో భారాలు ఉన్నాయి, దినదినము మన భారాలు మోయలేనంతగా బరువుగా ఉన్నాయి. నీ భారము యెహోవా మీద వేయాలి, ఆయనే మనల్ని ఆదుకుంటాడు. మన భారాలు వేయడానికి, మనం భారాలను తీసేయడానికి ప్రభు మన మధ్య ఉన్నాడు. ఆయన భుజుల మీద రాజ్యభారం ఉంది, ఆయన మోసే శక్తి ఉంది ఆయనకి. మూడోది హెబ్రోను సహవాసము. దీనికి ఇంకా మంచి పేర్లున్నాయి, ప్రేమ, అన్యోన్య సహవాసము. తండ్రి అయిన మరి క్రీస్తుతో మనం సహవాసం కలిగి ఉండాలి. ఆయన అందుకోసం ఉండటానికే, క్రీస్తుతో తండ్రిని మనం మనకి పరిచయం చేయడానికే క్రీస్తు మన మధ్య నివసించాడు. తండ్రిని ఎలా ప్రేమించాడో మనము అలాగే క్రీస్తుని ప్రేమించాలని చేసి చూపించాడు. ఎలా ప్రార్థించాడో అలా ప్రార్థించి నేర్పించాడు. అది క్రీస్తు యొక్క ఔన్నత్యం. ఆదాము దేవునితో సహవాసం కోల్పోతే కడమటి ఆదామైన క్రీస్తు మనకు సహవాసం కలిగించాడు. కుమారుడు క్రీస్తు సహవాసంలోకి పిలువబడ్డాం మనం, మన స్నేహితులుగా పిలుస్తున్నాడు. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెడుపుతుంది. మంచి సాంగత్యం కావాలి, క్రీస్తుతో సహవాసం కావాలి, క్రీస్తుతో కలిసి జీవించడం నేర్చుకోవాలి. తర్వాత సహవాసం అంటే కలిసి వ్యాపారాలు చేయడం అవ్వచ్చు, వివాహ బంధమే అవ్వచ్చు, స్నేహితులతో సహవాసం చేయవచ్చు. కానీ తండ్రితో సహవాసం మనకి శ్రేష్టమైన సహవాసము. సమాజంతో కూడుట మానకూడదు, అది మనకు సహవాసం చాలా అవసరం. తర్వాత నాలుగోది బెసరు, అంటే బలమైన దుర్గం. అందాక చెప్పుకున్నాం కదా, నా ఆయన నామం బలమైన దుర్గం కాబట్టి పరిగెత్తుకెళ్ళి దాంట్లో చేస్తాం. సౌలు తరుగుతా ఉంటే దావీదు బెసలు ఆశ్రయించాడు, అంటే క్రీస్తు దేవుని ఆశ్రయించాడు. వాళ్ళు పట్టుకోలేకపోయాడు సౌలుని, మరణానికి అప్పగించలేదు దేవుడు, ఆశ్రయించాడు. ఆశ్రయ స్థానాన్ని పట్టుకున్నాడు తను. మరి దా దానియేలు కూడా సింహ బోన్ నుంచి ఆశ్రయ స్థానమైన బెసర్ను ఆశ్రయించుకున్నాడు. హెబ్రీ బాలురు కూడా ఆశ్రయస్థానమైన బెసర్నే ఆశ్రయించి దేవుని మీద ఆధారపడ్డాడు. తర్వాత ఐదవది రామోతు, అంటే హెచ్చింపు. క్రీస్తు అన్ని నామముల కన్నా పై నామము యేసు నామమని ఆయన ఘనపరుచుకోవాలి. ప్రతి మోకాలు ఆయనను క్రీస్తుని ఒప్పుకోవాలి. మనందరం కూడా ఆయన ముందు మోకరిల్లాలి. ఆయనే దేవుడని ఒప్పుకొని ఆయన ఎక్కువగా ఘనపరుచుకోవాలి, మరి ఎక్కువగా ధ్యానించాలి. మరి చివరిగా గోలాను, అది చాలా చక్కటి మాట, ఆనందమయం. ఆ బాధ తీసివేసి మరి మనల్ని విడిపించి క్రిస్మస్ కాలంలో మహా జనులందరూ కలుగు మహా సంతోషకరమైన వార్త చెప్పిన చెప్పబడిన రీతిగా మనందరికీ మహా సంతోషకరమైన వార్త క్రీస్తు ఈ లోకంలో పుట్టడం. ఆయన పుట్టి ఆయన చూపిన ప్రేమ, ఆ శిలువ యాగము మనం ఎప్పుడు తాంచుకుని ప్రతి దినము శిలువ ధ్యానం చేయడం చాలా శ్రేష్టమైన అనుభవం. క్రీస్తుకు సన్నిహితంగా జీవించడం, ఆశ్రయపురాలు ఆరు కూడా ఆరు అర్థాలు గుర్తుపెట్టుకుని ఆయన ఆశ్రయించి ఆ ఆరిట్లో కూడా క్రీస్తున్నాడు కాబట్టి ఆయన్నే మన మన దయ ఇష్టమైన మరి స్నేహితుడిగా, సన్నిహితుడిగా, పరిశుద్ధుడిగా, మరి మనం భారం మోసేవాడిగా, మనల్ని హెచ్చించేవాడిగా, ఆదుకునేవాడిగా మనం ఆశ్రయిద్దాం. ఆయన వాళ్ళు ఆశ్రితపురానికి వచ్చిన వాళ్ళట ద్వారం దగ్గరుండి చెప్పుకోవాలి, నేను పాపిని, ఇలా చేశాను ఒప్పుకున్నప్పుడు ఆయన వాళ్ళు అగ్రి చేస్తేనే లోపలికి వెళ్ళాలి. ఆయన ద్వారము, నేనే ద్వారం అన్నాడు. ఆయన క్రీస్తే. అక్కడ ఆయన ద్వారంలో అనుమతిస్తేనే ప్రధాన యాజకుడైన క్రీస్తు దగ్గరికి మనం లోనికి వెళ్తాం. భద్రతతో మనం ధైర్యంగా బతుకుతాం. పరిగెత్తుకు వెళ్ళాలి. మనం జక్కే కూడా పరిగెత్తుకు వెళ్ళాడు దేవుడి దగ్గరికి. జైలు అధికారి కూడా రక్షణ పొందక ఏం చేయాలి అంటే మీరు ముందు పాపం ఒప్పుకోవాలి, మరి పశ్చాత్తాపం పొందాలి, మరి బాప్తిసం పొందాలి, పరిశుద్ధాత్మ పొందాలి అని చెప్పుకున్నారు. అలాగే మనకు అక్కడ పెద్దలందరూ బోధింపబడతారు. మనకు కూడా మరి మంచి సేవకులు ఏం చేయాలి అన్నప్పుడు రక్షణానుభవం గురించి హెచ్చరిస్తారు. ఈ రకంగా ఈ సహవాసంలో మనం ఉన్నప్పుడు, మనం హెబ్రోన్లో ఉన్నప్పుడు, మనం ఈ ఆరు అనుభవాలు గుండా పోయినప్పుడు మంచి విశ్వాసులంగా, మరి క్రీస్తుని ఎరిగిన వారంగా మనం నిత్యత్వం చేరటానికి ప్రభు మనకి ఇన్ని రకాల అనుభవాలన్నీ జ్ఞాపకం చేశాడు. మరి పాత నిబంధన చరిత్ర ద్వారా క్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని తెలుసుకోవడానికి ఈ దినాన్న మనకి గొప్ప ధన్యత దొరికింది. మరి ఈ రకమైనటువంటి చక్కని తలంపులు, మరి ఎందుకు మనకు పాత నిబంధన అనుకుంటాం కానీ చక్కని తలంపుల ద్వారా క్రీస్తు అన్నిటి కనెక్ట్ అవుతారండి. క్రీస్తు యొక్క శక్తి మనం ఆశ్రయించి నిత్యత్వం చేరదాం. ఆయన యొక్క శిలువ శక్తిని మనం ఆశ్రయిద్దాం. ఇలాంటి కాలంలో ఆశ్రిత పురాలు చేరాలి అంటే ఆయన బలి అయినటువంటి ఆ యాగాన్ని జ్ఞాపకం చేసుకొని ఆయన గాయపడిన ప్రక్క మనం చేరి మరి మన శిలువ రక్తం, ఇమ్మానుయేలు రక్తంలో మనం మునిగి మరి శుద్ధులమై పరిశుద్ధులమై ఆయన చేరు చేరుకుందాం. అటువంటి ధన్యత మనకు ప్రభు విఘ్నాల్లో అనుగ్రహించుగాక.
ఆమెన్.